హాయ్ అండి, welcome to my channel Ishank vlogs అండి. ఈరోజైతే అన్ని విక్టోరియల్ కలెక్షన్స్ చూపిస్తున్నానండి. ఇవైతే లేటెస్ట్ కలెక్షన్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. విక్టోరియల్ కలెక్షన్స్ అంటారండి ఇవన్నీ. సూపర్ ఉన్నాయి అన్నీ విక్టోరియల్ కలెక్షన్స్. ఇంకా రాణి హారమ్స్ కూడా లేటెస్ట్గా వచ్చినాయి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా బాగున్నాయి ఇవన్నీ కలెక్షన్స్ మాత్రం. రాణి హారమ్స్ లేటెస్ట్ కలెక్షన్స్లో కానీ విక్టోరియల్ కలెక్షన్స్ అయితే ట్రెండింగ్ మోడల్ అండి ఇవన్నీ. ఫోర్ బీట్స్తో కానీ త్రీ బీట్స్తో కానీ వచ్చినాయి ఫ్రెండ్స్. సూపర్ ఉన్నాయి అసలు. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. బ్యూట్ అసలు పెండెంట్ కానీ ఇయర్ రింగ్స్ కానీ బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. సపరేట్గా పెండెంట్స్ కూడా సపరేట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. సపరేట్ సపరేట్గా పెండెంట్ సపరేట్స్ ఉన్నాయి అండ్ బీట్స్ కూడా సపరేట్గా ఉన్నాయి. కావాలంటే అలా కూడా చేసి అలా కూడా ఆర్డర్ చేసుకోండి, లేదంటే ఇందులోనే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవైతే. కానీ ఇప్పుడు విక్టోరియల్ కలెక్షన్స్ నడుస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఇవైతే ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ అసలు. అన్ని బూటా ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బూటా ఇయర్ రింగ్స్ ఇప్పుడు ట్రెండింగ్గా ఉండే బూటా ఇయర్ రింగ్సేనండి మొత్తం. అండ్ మళ్ళీ రీస్టాక్ వచ్చేసిందండి బుట్ట ఇయర్ రింగ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కానీ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ అయితే. లిమిటెడ్ అంటే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే ఆల్ అని ట్యాప్ చేయండి. ఆల్ అని ట్యాప్ చేస్తే నేను నా వీడియోస్ నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ నుంచి అయితే వస్తాయి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చితే నోటిఫికేషన్ నుంచి అయితే వస్తాయి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. And super collection ear rings అండి ఇవన్నీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ ఇయర్ రింగ్స్ అయితే. ఇయర్ రింగ్స్ కలెక్షన్స్ కూడా బిలో ఫైవ్ హండ్రెడ్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు సూపర్ అంటే ఆఫర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ ఆఫర్ కలెక్షన్స్లో ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ఇవన్నీ. ఓకేనా ఫ్రెండ్స్, మిస్ అయితే చేసుకోకండి. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్ గిటంగా.
ఇవైతే అన్నీ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్. ఇవన్నీ ఆన్లైన్ పేమెంట్ ఇయర్ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే అస్సలు కాదు. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీస్లో ఉన్నాయి. ఇవన్నీ ఇయర్ రింగ్స్ కానీ ప్రీమియం క్వాలిటీస్లో ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి ఇయర్ రింగ్స్ కానీ, విక్టోరియా కలెక్షన్స్ కానీ. నేను చూపించేటివన్నీ సూపర్ లేటెస్ట్ కలెక్షన్స్లో చూపిస్తాను ఫ్రెండ్స్ ఎప్పుడైనా మీకు. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మళ్ళా రీస్టాక్ రావాలంటే కూడా కష్టమే, లిమిటెడ్ ఉన్నప్పుడే తీసుకోండి. ఇంకా చాలామంది బుట్ట ఇయర్ రింగ్సే కావాలి అని అంటారు కదా ఫ్రెండ్స్, అందుకనే బుట్ట ఇయర్ రింగ్సే పెట్టాను.